6 నెలల నిద్ర, ఒకరోజు భయంకరమైన ఆకలి. Kumbhakarna అంటే మనకు గుర్తొచ్చేది ఇదే. కానీ అతను నిజంగా కోరుకున్నది ఇదేనా? Indrasanam కోరి Nidrasanam పొందిన ఆ మహావీరుడి కథ వెనుక ఉన్న ఆశ్చర్యకరమైన నిజం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. హలో ఫ్రెండ్స్, Ramayana లో అత్యంత శక్తివంతమైన రాక్షసులలో Ravana తర్వాత చెప్పాల్సింది Kumbhakarna గురించే. అతను కేవలం బలవంతుడు మాత్రమే కాదు, ధర్మాన్ని పాటించేవాడు కూడా. మరి అలాంటి వ్యక్తికి 6 నెలల పాటు నిద్రపోయే శాపం ఎందుకు వచ్చింది? మీరు మొదటిసారి మా ఛానల్కి వస్తే మరిన్ని వీడియోల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Ravana, Kumbhakarna, విభీషణుడు తమ తండ్రి ఆదేశం మేరకు Brahmadeva డి కోసం ఘోరమైన తపస్సు చేశారు. వారి తపస్సుకు మెచ్చి బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. Ravana కోతులు మనుషులు తప్ప వేరే ఎవరి చేతిలోనూ మరణం ఉండకూడదు అని వరం పొందాడు. విభీషణుడు ధర్మ మార్గంలో ఉండాలని వరం కోరుకున్నాడు. ఇప్పుడు Kumbhakarna వంతు వచ్చింది. అజేయమైన శక్తి ఉన్న Kumbhakarna తనకు స్వర్గాన్ని పాలించే అధికారం కావాలని, Indrasanam కావాలని అడగాలనుకున్నాడు. అయితే దేవతలంతా Kumbhakarna డి శక్తికి భయపడి అతను ఆ వరం పొందితే తమకు ప్రమాదమని భావించారు. దాంతో వారు Saraswతీదేవిని వేడుకున్నారు. Kumbhakarna వరం కోరే సమయంలో Saraswతీదేవి అతని నాలుకపై కూర్చొని అతని మనసులో ఉన్న Indrasanam అనే పదం బదులు పొరపాటున Nidrasanam అని పలికేలా చేసింది. అంటే అతను తనకు నిద్ర కావాలని అడిగినట్లు అయింది. వరం ఇచ్చిన తరువాత Kumbhakarna పొరపాటును తెలుసుకున్నాడు. కానీ అప్పటికే జరగాల్సింది జరిగిపోయింది. బ్రహ్మ వరం వెనక్కి తీసుకోలేనని చెప్పి ఒక మార్గాన్ని సూచించాడు. నువ్వు 6 నెలల పాటు నిద్రపోయి కేవలం ఒక్కరోజు మాత్రమే మేల్కొని ఉంటావు అని చెప్పాడు. Kumbhakarna ఆ నిద్రాసనంతో బాధపడ్డాడు. కానీ అది అతని తలరాత అని అంగీకరించాడు. చూశారుగా ఫ్రెండ్స్, Kumbhakarnaడి అపారమైన శక్తి అతనికి శాపంగా మారింది. అతను తన కోరికను సరిగ్గా చెప్పలేకపోవడం వల్ల జీవితమంతా నిద్రలోనే గడపాల్సి వచ్చింది. అందుకే Kumbhakarna కేవలం ఒక నిద్రపోయే రాక్షసుడు కాదు, విధి చేతిలో ఓడిపోయిన ఒక విషాద వీరుడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియచేయండి. మరెన్నో ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.